హలో ఎవ్రీవన్, నెయ్యి చేసిన తర్వాత మిగిలిన మజ్జిగతో ఎలా చల్ల మిరపకాయలు చేసుకోవాలి, ఎలా ఊతప్ప ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఊతప్పకు వచ్చేసి 3 కప్పుల అటుకులు అయితే ఒక బియ్యం అనే దాన్ని తీసుకోవాలి. ఇవి రెండు వాటర్ మనం ఎలా వేస్తామో అలా మజ్జిగ వేసుకొని నానబెట్టుకోవాలి. 8 అవర్స్ తర్వాత దోశ బ్యాటర్ లాగా మనము మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది అనేది పొంగదండి. నెక్స్ట్ రోజు మనం ఊతప్పకి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం చిల్లమిరపకాయలకు వచ్చేస్తే మజ్జిగ వచ్చేసి నాకు 2 లీటర్ల వరకు ఉంటుంది. ఇందులో ఒక 1 కేజీ మిర్చి అనేది వేసుకున్నాను. తర్వాత గుప్పెడు రాక్ సాల్ట్ అనేది వేసుకున్నాను. తర్వాత కొంచెము 1 టేబుల్ స్పూన్ అనేది మెంతులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకొని వాటిని వేయించి పౌడర్ చేసుకుని అందులో వేసుకున్నాను. సన్నగా పౌడర్ చేసుకోవాలండి. దీనికి నేను పౌడర్ చేసుకొని ఇందులో వేసుకొని మిర్చి కూడా ఘాట్లు పెట్టుకున్నాను కదా, అదంతా మంచిగా అబ్జర్వ్ అయ్యేంత వరకు ఒక 1 నైట్ అనేది ఉంచుకున్నాను అనమాట. అంటే 1 డే అనమాట. తర్వాత నేను ఒక క్లాత్లో బయట ఎండలో ఆరబెట్టాను అనమాట. తీసి ఆ మజ్జిగను నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. మళ్ళీ తర్వాత అవి ఎండిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చి వేసాను. మళ్ళీ ఒక 1 డే ఉంచి మళ్ళీ నేను ఎండలో ఆరబెట్టాను. అలా 3 టైమ్స్ చేసిన తర్వాత చాలా బాగా వస్తాయండి. ట్రై చేయండి.